Welcome to Nellore vlogs. ఈరోజు నేను ఒక యూస్ఫుల్ వీడియోని మీకు పరిచయం చేస్తున్నానండి. ఇట్లా థమ్సప్ బాటిల్ అయినా పెప్సీ బాటిల్ అయినా ఏదైనా ఒకటి తీసుకోండి. ఇది కిచెన్ టిప్ అండి. ఇలా తీసుకొని ఇదైతే మనకు పనికిరాదు కదా పూర్తిగా, నేను దీన్ని ఒక కిచెన్ టిప్గా మీకు పరిచయం చేస్తున్నాను. ఇట్లా ఈ బాటిల్ని మనం తీసుకొని దీంట్లో మనం ఉల్లిపాయ కానీ లేదంటే వెల్లుల్లిపాయలు కానీ చక్కగా దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. అంటే దీంట్లోనే ఎందుకు స్టోర్ చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఇది నేను పూర్తిగా ఏదైనా ఒక చీప్ అండ్ బెస్ట్ లేదు మనకి యూస్ఫుల్ లేని ఐటెంతో చేయాలని నేను ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. దీనివల్ల ఆ ఉల్లిపాయలు లేదు తెల్లపాయలు వేసుకునే బుట్ట మనకి స్పేస్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇది స్పేస్ కూడా మనకి మనకి సేవ్ చేస్తుందండి. బాటిల్ మనకి పొడుగ్గా ఉంటుంది కాబట్టి దాని బదులు మనం ఆ ఉల్లిపాయలు వేసుకునే బుట్టలో మనం ఇంకేదైనా ఐటెంని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చాకుని కాలుస్తూ మనం దాన్ని నిలువుగా కట్ చేసేసుకోవాలి. కొంచెం స్పేస్ ఎక్కువగా ఉండేటట్టు చేసుకోండి. నాకు అది స్కిడ్ అవుతుంది, చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మీరు చేసుకోండి. దాంట్లో వాటర్ కూడా ఉన్నాయి ఆ బాటిల్లో. ఇదంతా ఓపెన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ పెట్టేసుకొని శుభ్రంగా దాన్ని తుడిచేసేస్తే మనకి ఈ వేస్ట్గా పడేసిన ఈ వాటర్ బాటిల్తో మనం చక్కగా ఏవైనా ఐటమ్స్ని స్టోర్ చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఉల్లిపాయల వరకే స్టోర్ చేసుకున్నాను. మీరు కావాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పచ్చిమిరపకాయలు కానీ టమోటాలు కానీ లేదు అంటే ఆలుగడ్డలు కానీ ఏవైనా కానీ స్టోర్ చేసుకోవచ్చు అండి. అంటే వెట్టిగా చేసుకోవచ్చు, డ్రైగా కూడా చేసుకోవచ్చు. ఇది నేను చాలాసార్లు మా ఫ్రిడ్జ్లో ఇలా స్టోర్ చేసుకుంటాను. కిచెన్లో కూడా ఏదైనా స్టోర్ స్టోర్ చేసుకున్న ఐటమ్స్ కూడా పెట్టుకుంటాను. నెక్స్ట్ దీంట్లో నేను మామూలుగా టవల్స్ ఉంటాయి కదండి, కిచెన్కి సంబంధించిన టవల్స్, అవి కూడా నేను దీన్ని దీంట్లో పెట్టుకునేదానికి కూడా ఉపయోగిస్తూ ఉంటాను. ఇప్పుడు దీన్ని అటు ఇటు నిలువుగా చాక్తో కోసేసుకున్నానండి. కోసేసుకున్న తర్వాత మనం దాంట్లో నుంచి రిమూవ్ చేసిన దాన్ని తీసేసి ఇంకా మనకు నచ్చిన ఐటము, నేనైతే ఈ తెల్ల తెల్లగడ్డలు ఎర్రగడ్డలు పెట్టుకున్నాను, అదే ఉల్లిపాయలు. నే ఇంకా మీరు ఏదైనా సరే యూస్ చేసుకోవచ్చండి. దీంట్లో ఇట్లా కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని రిమూవ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఈ నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే రెడీ అయిపోయిందండి ఈ కిచెన్ టిప్. దీంట్లో మీరు ఏ ఐటమ్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ వెజిటేబుల్స్ పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇంకేదైనా బ్రష్లు పెట్టుకోవచ్చు, లేదు అంటే అంట్లు అంట్లు దోమే పీసులు పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు అండి. దీనికైతే రూపాయి ఖర్చు అయితే ఉండదు, రూపాయి ఖర్చు కూడా ఉండదు. చూడండి, ఇప్పుడు నేను చక్కగా ఆ ఉల్లిపాయల్ని లేదా తెల్లగడ్డల్ని ఎంత బాగా అరేంజ్ చేస్తున్నాను. ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. ఇవి మనం పనికి రాదు అని పక్కన పడేస్తూ ఉంటాం కదా, కిచెన్లో ఏ ఐటమ్నైనా మనం పెట్టుకోవచ్చండి. దీంట్లో నేను చాలా తయారు చేసుకొని ఉన్నాను ఇట్లాంటి డబ్బాలు. ఇట్లా ఇంచుమించు మనకి ఒక అర కేజీ వరకు కూడా ఇవి పడతాయి. ఇంకా పెద్ద బాటిల్స్ అయితే ఒక ఒకటిన్నర కేజీ ఉల్లిపాయలు కూడా మనకి పడతాయండి. దాంతో పాటు నేను ఉల్లిపాయ కూడా ఎట్లా అరేంజ్ చేసుకోవచ్చో చెప్తాను చూడండి. ఇదండి, అవి రెండు కూడా పెట్టేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అండి ఇది. ఒకసారి మీకు నచ్చితే, లేదంటే యూజ్ అనిపిస్తుంది అంటే ఒకసారి ట్రై చేయండి. అంటే దీనికేం మనం ఏమి బయట నుంచి తెచ్చుకోవాల్సిన వస్తువు అయితే ఏం కాదు కదా. మనం డ్రింక్స్ తాగి పడేస్తూ ఉంటాం ఈ బాటిల్స్ని, చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇట్లా నేనైతే తయారు చేసుకున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియోని మీకు తయారు చేసి చూపిస్తున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా ఈ తెల్లగడ్డల్ని పెట్టున్నాను కదా, ఇంకా దాంట్లో పెట్టేసుకున్నాను కాబట్టి ఐటమ్ని. ఇప్పుడు నాకు ఈ బుట్ట ఉంది కదా, తెల్లగడ్డలు పెట్టుకున్న ముందర పాత బుట్ట, దాంట్లో నేను ఇంకేదన్నా అంటే గిన్నె ఏదన్నా మనం ఐటమ్స్ని స్టోర్ చేసుకునే దానికి ఇది ఉపయోగించుకోవచ్చు. అందరికీ యూజ్ అవుతుందనే నేను ఇది చేస్తున్నానండి. చాలా జీరో అంటే వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఒక్కసారిగా ఐదారు బాటిల్స్ కానీ మనం తయారు చేసుకుంటే కిచెన్లో అయినా లేదు అంటే ఫ్రిడ్జ్ పర్పస్లో అయినా ఏవైనా సరే మనం ఇట్లాంటి బాటిల్స్లో మనం రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇట్లా స్టోరేజ్ పర్పస్కి యూస్ చేయొచ్చండి. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.